Boduppal municipal corporation సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ అధ్యక్షులు చెంచల్ నరసింగరావు ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఫెడరేషన్ కార్యాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు, అధ్యక్షులు చెంచల నర్సింగరావు, ప్రధాన కార్యదర్శి Gujjar Chandrasekhar, working president Abraham Lincoln, Bollaram Mahesh, ఉపాధ్యక్షులు గడ్డం యాదగిరి, అడ్వైజర్స్ చింతరంజన్, నర్సయ్య, వెంకటస్వామి, శ్రీనివాస్ రెడ్డి, రహీం, ఎల్లన్న, సాంస్కృతిక కార్యదర్శి వెంకట్, చంద్రమౌళి, రాజేష్, మల్లేష్ ముదిరాజ్, పంగ రమేష్, హంసయ్య ఈ కార్యక్రమంలో పాల్గొని పతావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా మన పతాక ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించిండో అది అమలుపరిచిన రోజు ఈ గణతంత్ర దినోత్సవం. కాబట్టి అదేవిధంగా ఆ సందర్భంగా మనం పండుగల మన జాతీయ జెండాను ఎగురవేసి గౌరవంగా మన ఛాతీ లేపి మన దేశానికి, మన పౌరులకు అందరికి కూడా, అమరులకు కూడా నివాళులు అర్పిస్తూ మన పతాకావిష్కారాన్ని ఆకాశాన్ని చూసే విధంగా, తల ఎత్తుకునే విధంగా ఎగరవేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీరు అందరూ కూడా సకాలంలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు రాపోలు రాములు గారి చేతుల మీదుగా చైర్మన్ గారు పతాకావిష్కరణ గావించినాం. కాబట్టి అందరం పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. అట్లాగే సీనియర్ ఫెడరేషన్ నాయకు.